ఒక దేశంలో ఒక మంచి క్రీడాకారుడు, అతను ఆ క్రీడా రంగంలో మంచి ఆట ఆడి ఆ దేశ రాజును మెప్పించాడు. ప్రజలందరూ మెచ్చుకున్నారు. అతనికి ఒక మంచి సన్మానం చేయాలనుకున్నారు వాళ్ళు. ఏమిటయ్యా సన్మానం అంటే, అతను రూపంలో ఉన్నటువంటి ఒక మంచి విగ్రహాన్ని తయారు చేసి ఒక మంచి మెయిన్ సెంటర్లో ఆ విగ్రహాన్ని అతను ముందే ఓపెన్ చేస్తే ఆ విగ్రహాన్ని చూసుకొని అతనికి సంతోషిస్తాడు అనుకున్నారు. ఎందుకంటే అతను చనిపోయినా కొన్ని తరాలకు కూడా ఆయన విగ్రహం అలాగే అందరికీ కనిపించిందని సంతోషిస్తాడు. ఎలాంటి సన్మానం ఇతనికి అవసరమని ఒక విగ్రహాన్ని తయారు చేశారు. అదే వృత్తిలో ఉన్నటువంటి ఒక క్రీడాకారుడికి విస్తారముగా వచ్చి పడింది. ఏంటది? ఆస్తి కాదు, అసూయ. అర్థమవుతుందా? ఏంటి, వీడి జీవితకాలం అంతా, వీడు చనిపోయిన తర్వాత కూడా వీడి విగ్రహానికి అనేకులు గుర్తుపట్టి వీడు ఆడిన ఆటలకి, వీడు ప్రజలకు చేసిన సేవకి అబ్బా గుర్తుగా ఉంటుందో, అది నాకు దక్కలేదే అనుకొని దీన్ని ఏం చెయ్యాలి అనుకొని వాడు ప్లాన్ వేసి రాత్రి వేళ ప్రజలందరూ పడుకున్న తర్వాత ఇది విగ్రహం కదా, దీని కింద ఒక అరుగుంది, ఒక దిమ్మిలా కట్టారు. దాని కిందంతా వెనక నుండి తోడాను అనుకో, కొద్ది రోజులకి అది ఏమైంది, ఇంకా నెల రోజులు ఉంది. ఈడు ఇదంతా తోడుకుంటూ వచ్చి ఆ చివరిని కొంచెం మట్టి ఉంచుదాం. ఈ లోపల ఏమైందంటే ఈడు విగ్రహం ప్రతిష్ట అయిపోయింది, సన్మానం అయిపోయింది. రానున్న తరం చూడకుండా ఉండాలి, ఇది ముక్కలైపోవాలంటే ఇదేమవ్వాలి, కూలిపోతే దాని మెడ తల ఇరిగిపోయింది, తర్వాత దాన్ని ఎవడ పట్టించుకోడు, వాడు గుర్తు ఇక నామరూపాలు లేకుండా పోయిందని డైలీ రాత్రుల పూట వచ్చి ఇక్కడ తవ్వి వెళ్తున్నాడు. కొంచెం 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 తవ్వుకుంటూ వెళ్తున్నాడు. ఈ రోజు వస్తాడు, కొంచెం త్రవ్వుతాడు, రేపు వస్తాడు, ఇంకొంచెం త్రవ్వుతాడు. అర్థమవుతుంది? త్రవ్వి త్రవ్వి వాడి ఆనందం ఏంటంటే, ఆడి సంతోషం ఏంటంటే, ఈ విగ్రహం కూలిపోతే, వాడి తలకాయ ఇరిగిపోతే, వాడి కాళ్ళు ఇరిగిపోతే, ఈ యొక్క విగ్రహం శిథిలావస్థలో ఉంటే వాడిని ఎవడు గుర్తుపట్టడు. ఆ అసూయతో తవ్వుతున్నాడు. తీరా ఒక 30 రోజులు తవ్వాడు. ఇంకా 4 రోజుల్లో విగ్రహం ప్రతిష్ఠ జరిగింది. 31వ రోజు వాడు త్రవ్వుతుండగానే వెనక్కబడిపోయింది. అది విగ్రహం తలకాయ ఇరిగిపోయింది, చేతులు ఇరిగిపోయినాయి. ఆ విగ్రహం కింద పడి వాడు చచ్చాడు. అతను బ్రతికే ఉన్నాడు. మీకు అర్థమైందా? అతను చావలా. అసూయతో నువ్వు గొయ్యి దోడావనుకో, అసూయతో నువ్వు ఏదైనా చేసావనుకో, నేనేదైనా చేశాననుకో, నేనేమన్నా రుస్తుంగానా? అసూయతో నువ్వు మాట్లాడే ప్రతి మాట అది నీ మీదే పడి నువ్వు చచ్చిపోతావు. ఏదో ఒక రోజున కనిపించవు. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇస్తారు. ఆ గౌరవాన్ని ఒక వ్యక్తి దగ్గర పోగొడతావు నువ్వు, లేదా ఒక ఇంట్లో పోగొడతావు నీ మాటలతో, ఒక గ్రామం వరకు పోగొడతావు. మిగతా ప్రపంచమంతా నీ మొహం నువ్వేం చేస్తావు? ఒక వ్యక్తిని దేవుడు హెచ్చిస్తే ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి మీకు తెలియదులే అసలు విషయం అని చెప్పి పోగొడతావు. మంచిదే అసూయతో. ఒక ఇంట్లో పోగొడతావు, ఒక గ్రామంలో కూడా నీ పెత్తనం చలాయించి పోగొడతావు. సూపరు. ప్రపంచానికి ఎలా పోగొడతావు? ఒక మనిషిని దేవుడు హెచ్చిస్తే ప్రపంచానికి అలా చూపిస్తాడు. మీకు అర్థమైందా? ఆ గ్రామంలో అలా ఎత్తిపడతాడు, ఆ ప్రాంతంలో దేవుడు ఒక మనిషిని అలా ఎత్తిపడతాడు. కనుక దేవుడు నిన్ను హెచ్చిస్తున్నప్పుడు మీరు దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. హెచ్చింపబడుతున్నటువంటి వారు అసూయపడవద్దు. నీ మీద అసూయపడేటువంటి వారి మీద నువ్వు పగ తీర్చుకోవద్దు. అసలు నువ్వు నీ మీద ఎవడో అసూయ పడట్లేదంటే నీకు ఈ ఆశీర్వాదం లేదని అర్థం. ఫస్ట్ దాన్ని గుర్తుపెట్టుకో. దేవునికి స్తోత్రం. నువ్వు అసూయ, నీ మీద ఎవరైనా అసూయ పడితే పర్వాలేదు, కానీ నువ్వు ఇంకొకరి మీద అసూయ పడకూడదు. నా మీద ఎవరైనా అసూయ పడితే నాకు ఏమీ హాని కలగదు. నేను ఇంకొకరి మీద అసూయ కాని పడితే నేను నష్టపోతాను, నేను నాశనం అవడం ప్రారంభమైద్ది.